గత కొంతకాలంగా అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ మధ్య ఓ వివాదం నడుస్తున్న విషయం తెలిసిందే. ప్రధానంగా రామ్ చరణ్, అల్లు అర్జున్ మధ్య ఈ గ్యాప్ అనేది ఏర్పడింది. దాంతో ఇద్దరు హీరోల ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియాలో పెద్ద రణరంగమే జరుగుతోంది. తాజాగా ఇన్స్టాగ్రామ్లో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు రామ్ చరణ్. ఇది అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. గతంలోనే ఇద్దరు ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేసే బగ్గుమంటోంది అనే రేంజ్లో మాటల యుద్ధాలు జరిగేవి. బన్నీ, చరణ్ మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుందనేది వాదన నిజమేనట్టు ఇద్దరు ఎప్పుడూ ఎడమొహం పెడమొహంగా ఉండడం అందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే తమ తమ సినిమాలకు సంబంధించి ఎలాంటి విషెస్ చేసుకోకపోవడం, సినిమా హిట్ అయితే ఒకరినొకరు కంగ్రాచులేట్ చేసుకోవడం చూస్తుంటే నిజంగానే వీరి మధ్య పెద్ద అగాధం ఏర్పడిందని నిజం అనిపిస్తోంది. దానికి తోడు అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ అనే పదాన్ని మర్చిపోయినట్లు బిహేవ్ చేయడం కూడా మెగా ఫ్యాన్స్ని బాధించింది. తనకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉందని, అది అల్లు ఆర్మీ అని అతను ప్రకటించుకోవడం చూస్తే మెగా ఫ్యామిలీకి దూరంగా ఉండాలని నిర్ణయించినట్లు కనిపిస్తోంది. ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ని రామ్ చరణ్ అన్ఫాలో చేయడం ఈ వివాదం మరింత ముదరడానికి కారణమవుతోంది. ఇక్కడ మరో విషయం ఏమిటంటే చరణ్ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో చెక్ చేస్తే నిజంగానే బన్నీని ఫాలో అవ్వట్లేదు. మెగా హీరోలు చిరంజీవి, పవన్ కళ్యాణ్, వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ అందరినీ ఫాలో అవుతున్నారు చరణ్. అలాగే అల్లు ఫ్యామిలీ నుంచి శిరీష్ని ఫాలో అవుతున్నారు. మెగా అల్లు హీరోలలో కేవలం బన్నీని మాత్రమే చరణ్ ఫాలో అవడం లేదు. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో చర్చకు దారితీసిన విషయం మనకందరికీ తెలిసింది.